స్థానికంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్
వాటా కలిపియాలి, మీకు ఇరవై శాతంలో మీరు ఉండండి, మాకు అభ్యంతరం లేదు.
వాటా కల్పించిన తర్వాత ఇతర దేశ ఓకే.
ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారంగా ఎవరైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఓకే, మాకు అభ్యంతరం లేదు.
అవును అవును
ఇప్పుడు మా తెలంగాణ వాళ్ళు ఎంతమంది రాజస్థాన్లో ఉన్నారు, ఎంతమంది గుజరాత్లో ఉన్నారు, ఎంతమంది ఢిల్లీలో ఉన్నారు, ఎంతమంది మీరు లెక్కేసుకోండి.
అవును
ఆ స్థాయిలోనే మాకు మీరు కూడా ఉండండి, మాకు అభ్యంతరం లేదు.
ఓకే సార్, ఇంకొక చిన్న సందేహం ఏంటంటే, అంటే ఇప్పుడు మనం ఇతర దేశాలలో పోయి ఉద్యోగాలు చేసుకొని, ఇతర దేశాలలో పోయి మనం జాబులు చేసుకొని ఉంటున్నాం కదా, మన హిందువులను కూడా, మన తెలుగు వాళ్ళను కూడా వాళ్ళు కూడా ఇట్నే వెలేస్తారా?
వాళ్ళకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇప్పుడు అమెరికాలో కూడా ఇవాళ నిరుద్యోగం లోకల్ వాళ్ళకి పెరిగిపోయింది. అప్పుడు ఏమైంది, అమెరికా ఫస్ట్ అని చెప్పేసి నినాదం తీసుకొచ్చారు మోడీ గారు, మోడీ గారు కాదు మన ట్రంప్ గారు.
ఓకే ఓకే ట్రంప్.
సో ట్రంప్ గారు తీసుకొచ్చినప్పుడు ఏమైంది, ఖచ్చితంగా మా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చినాకనే మీకు ఇస్తామని చెప్పేసి ఓ నిర్దాక్షిణ్యంగా కొన్ని లక్షల ఉద్యోగాలు తీసేసిండ్రు అక్కడ.